భద్రాద్రి కొత్తగూడెం జిల్లా బూర్గంపాడు మండలం సారపాకలోని శ్రీ శ్రీ శిరిడి పుష్కర ద్వారకా సాయిబాబా వారి మందిరంలో ఆలయ కమిటీ వారు ఆదివారం బ్రహ్మ, విష్ణు, శివ స్వరూపుడైనటువంటి శ్రీ దత్తాత్రేయ స్వామివారి జయంతి సందర్భంగా ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఉదయం ఐదు గంటల పదిహేను నిమిషాలకు కాగడ హారతి, ఆరు గంటలకు గణపతి పూజ, పుణ్యహవచనం, బాబా వారికి, దత్తాత్రేయ స్వామివారికి పంచామృతాలతో రుద్రాభిషేకం, అనంతరం నూతన వస్త్రాలంకరణ, నీరాజనపు మంత్రపుష్పం, తొమ్మిది గంటలకు లక్ష్మీ గణపతి, దత్త సాయి, నవగ్రహ మృత్యుంజయ హోమాలు, మధ్యాహ్నం పన్నెండు గంటలకు మధ్యాహ్న హారతి, అనంతరం మహా అన్నప్రసాద వితరణ కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా భక్తులు మాట్లాడారు. కోరిన కోరికలు తీర్చే బాబా మందిరంలో ఎంతో అంగరంగ వైభవంగా పూజలు నిర్వహించడం ఎంతో సంతోషంగా ఉందన్నారు. ఆలయ కమిటీ వారు మాట్లాడుతూ గత ఏడు సంవత్సరాల నుండి ఆలయంలో బాబా వారికి హారతి పూజలు ప్రతి గురువారం మందిరంలో అన్నదాన కార్యక్రమం నిర్వహిస్తున్నామన్నారు. కావున భక్తులు ఈ కార్యక్రమంలో పాల్గొని బాబావారి అనుగ్రహం పొందవలసిందిగా, అదేవిధంగా ఆలయ అభివృద్ధి కొరకు ధన ధాన్య వస్తు రూపేణ సహాయ సహకారాలు అందించి ఆలయ అభివృద్ధికి సహకరించగలరని కోరారు. వివరాలకు cell number double nine six three six double six eight five nine సంప్రదించి గానీ ఫోన్పే, గూగుల్ పే ద్వారా కానీ సహాయ సహకారాలు అందించవలసిందిగా కోరారు. ఈ కార్యక్రమంలో సాల్వేరు ఈశ్వరయ్య, సింగమనేని విజయభాస్కర్రావు, ఈళ్ల శ్రీనివాసరావు, త్రిపురనేని కృష్ణారావు, అక్కిర భాస్కరాచారి, రాట్నాల నాగేశ్వరరావు, రాట్నాల రామకృష్ణ, కొత్తపల్లి సత్యనారాయణ, వేటకాని వెంకటేశ్వరరావు, దునివాడ గిరి, నలచల ఆదినారాయణ, తులసిల సునీల్ దత్, ఊటుకూరి రమణమూర్తి, సంతోష్ మరియు అధిక సంఖ్యలో భక్తులు పాల్గొన్నారు.
శ్రీ మహాగణాధిపతి నమః. ఓం గం గణానాం త్వా గణపతిం భవామహే కవిం కవీనాం ఉపమశ్రవస్తమం జ్యేష్ఠరాజ బ్రహ్మణా బ్రహ్మణస్పద ఆనశృణ్వన్నోదమస్య యథాదృగ్స్వాహా. శ్రీ మహాగణాధిపతి నమః. ఓం గం గణానాం త్వా గణపతిం భవామహే కవిం కవీనాం ఉపమశ్రవస్తమం జ్యేష్ఠరాజ బ్రహ్మణా బ్రహ్మణస్పద ఆనశృణ్వన్నోదమస్య యథాదృగ్స్వాహా. శ్రీ మహాగణాధిపతి నమః. ఓం గం గణానాం త్వా గణపతిం భవామహే స్వాహా. శ్రీ మహాగణాధిపతి నమః. ఓం గం గణానాం త్వా గణపతిం భవామహే కవిం కవీనాం ఉపమశ్రవస్తమం జ్యేష్ఠరాజ బ్రహ్మణా బ్రహ్మణస్పద ఆనశృణ్వన్నోదమస్య యథాదృగ్స్వాహా. శ్రీ మహాగణాధిపతి నమః. అతః శ్రీ మహాగణాధిపతి దేవత యజమాన సంపూర్ణ మహాగణపతి దేవత హవన ప్రసాద సిద్ధిరస్తు తథాస్తు. తద్యానంతర శ్రీ మహాలక్ష్మీ గణపతి హోమ హవనాగ్యం కరిష్యే.
ఆ మంట వచ్చే దగ్గర కొంచెం వేయండి.
అన్యదా శరణం నాస్తి త్వమేవ శరణం మమ.
తస్మాత్ కారుణ్యభావేన రక్ష రక్ష యజ్ఞేశ్వర.
రక్ష రక్ష హుతాశన.
శ్రీ గురు శ్రీ గురుదత్తాత్రేయ స్వామి దేవతాయై స్వాహా. శ్రీ గురుదత్తాత్రేయ స్వామినే నమః స్వాహా. ఓం దత్తాత్రేయ స్వామినే నమః.
శివాయ గురవే నమః. భగవద్బంధువులందరికీ తెలియజేయమన్నది ఏమనగా, ఈరోజు మన సాకేతపురి సారపాకలో వేంచేసినటువంటి గ్యాస్ గోడౌన్ రోడ్లో వేంచేసినటువంటి శ్రీ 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 శిరిడి పుష్కర ద్వారకా సాయిబాబా వారి దేవాలయం ప్రాంగణంలో ఈరోజు వేంచేసినటువంటి ఉప ఆలయంగా మన దత్తాత్రేయ స్వామివారికి దత్త జయంతి శుభ సందర్భంగా స్వామివారికి ఉదయాన్నే గణపతి పూజ, పుణ్యాహవాచనము, అలాగే దత్తాత్రేయ స్వామివారికి షిరిడి పుష్కర ద్వారకా సాయిబాబా వారికి రుద్రాభిషేక కార్యక్రమము, అనంతరము నవగ్రహ మండపారాధన, అలాగే స్వామివారి సన్నిధిలో దత్త జయంతి శుభ సందర్భంగా ఈ రోజున నవగ్రహ సహిత దత్త హోమాన్ని నిర్వహించుకోవడం జరిగింది. ఈ యొక్క హోమ కార్యక్రమాల్లో, ఈ జరిగినటువంటి అభిషేక కార్యక్రమాల్లో భగవద్బంధువులందరూ కూడా అత్యంత విశేషంగా పాల్గొని పూజలు నిర్వహించారు. అలాగే అనంతరము చివరిగా వేద ఆశీర్వచనం కూడా ఇవ్వడం జరిగింది. ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొన్నటువంటి ప్రతి ఒక్కరూ కూడా విశేషంగా స్వామివారి అత్యంత భక్తి శ్రద్ధలతో పాల్గొని ఈ కార్యక్రమాన్ని నిర్వహించడానికి సహకరించారు. వాళ్ళందరికీ కూడా ఈ బా పుర ప్రజలకి, అలాగే కార్యక్రమంలో పాల్గొన్నటువంటి భక్తులందరికీ కూడా ఆ స్వామివారి యొక్క దత్తాత్రేయ స్వామివారి, అలాగే పుష్కర సాయిబాబా వారి అనుగ్రహం కలగాలని మనస్ఫూర్తిగా భావిస్తూ, అలాగే ఈ కార్యక్రమాలకి ఇక్కడ నిర్వహించడానికి సహకరించినటువంటి వీళ్ళందరూ మన యొక్క సాయిబాబా వారి దేవాలయ కమిటీ వారికి, అలాగే ఇక్కడ ఉన్న ప్రధాన అర్చకులకి, మా భక్తులకి అందరికీ కూడా స్వామివారి అనుగ్రహం సంపూర్ణంగా కలగాలని భావిస్తూ శ్రీ గురుదత్త జై జై గురుదత్త.
జై గురుదత్త, జై గురుదత్త.
జై గురుదత్త.